హలో మామ, విషయం ఏంటంటే మనం దీపావళి తెచ్చుకున్న బాంబులు అయితే మిగిలినాయి. ఇంకా తెలిసిందేగా మన తేట పనులు అయితే చేయడం మొదలు పెట్టేసాం. ముందుగా ఒక వంకాయ బాంబు తీసుకొని చేత్తో అయితే విసిరేసాను. అదేంటో కానీ ఒకప్పుడు చింటాపాకే పేల్చాలన్నా చాలా భయపడేవాడిని, అది కూడా పేపర్ మీద పెట్టి పెట్టడానికే. కానీ ఇప్పుడు పేపర్ లేదు ఏం లేదు, చేత్తో విసిరేయటమే మొత్తం. రెండో తేట పని వచ్చేసరికి బాంబు విత్ మైదా అనమాట. బాంబు పేల్చడం కన్నా పెద్ద పని ఏదన్నా ఉందంటే అది ఆ జట్టు ముట్టేయటమే. ఒక పక్కన అగ్గిపుల్లలన్నీ అయిపోతున్నాయి, కానీ అది మాత్రం ముట్టుకోవట్లేదు. ఇలా కాదులే అని చెప్పేసి క్యాండిల్ తెచ్చి క్యాండిల్తో అయితే అంటిస్తున్నాం. క్యాండిల్తో అంటించడానికి కూడా చాలా సేపు అయితే పట్టింది. ఫైనల్గా ఎలాగోలా కింద మీద పడి జట్టును అయితే అంటించేసాం. నెక్స్ట్ వచ్చేసి బాంబు పెట్టడమే. ముందుగా ఒక మంచి ప్లేస్ అయితే ఎత్తుక్కున్నాం. తర్వాత మైదా వేసి దాని మీద బాంబు పెట్టి మళ్ళీ దాని మీద మైదా వేయటమే. అది ఎలా పేలిందో తెలియాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూసేసేయండి. సెకండ్ టైం వచ్చేసి కొద్దిగా చిన్న బాంబు అయితే తీసుకున్నాం, ఇది కూడా బాగానే పేలింది.
లక్ష్మణ్ రెడీయా?
ఎక్స్పెరిమెంట్లు మాత్రం క్రేజీ వచ్చాయి. ఒకసారి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూసేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకుని వెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.